పూర్ణం బూరెలు చేసేటప్పుడు పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. గిన్నెలోకి ఒక గ్లాసు మినపగుళ్ళ తీసుకొని గిన్నె నిండుగా నీళ్లు పోసుకోవాలి. వేరే గిన్నెలోకి రెండున్నర గ్లాసుల బియ్యాన్ని కూడా వేసుకొని మళ్ళీ గిన్నె నిండుగా నీళ్లు పోసుకొని వీటి ఈ రెండింటిని కూడా నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఫస్ట్ మినపప్పు తర్వాత బియ్యాన్ని విడివిడిగా మిక్సీ పట్టేసుకొని ఒకే గిన్నెలో తీసుకున్న తర్వాత టేస్టీ సరిపోయిన సాల్ట్, ఒక స్పూన్ బెల్లం పొడి కానీ పంచదార కానీ వేసుకొని పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత పిండి అనేది మనకి ఏలు పెట్టి చూసామంటే ఏలుకి ఈ విధంగా కోట్ అవ్వాలి. ఇలా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు గిన్నెని పక్కన పెట్టేసుకొని కుక్కర్లోకి ఒక కప్పు పచ్చెనపప్పు, రెండు కప్పులు వాటర్ పోసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పప్పు గుత్తితోటి మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చెనపప్పు తీసుకుంటామో అదే కప్పుతోటి కప్పున్నర బెల్లం కూడా వేసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి, రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని ఇలా దగ్గర పడేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత కావాల్సిన సైజులో ఈ పూర్ణం ఉండలు అనేది చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిలో వేసుకొని పూర్ణం అనేది బయటికి రాకుండా బాగా కోట్ చేసుకొని వేడివేడి ఆయిల్లో వేసుకొని.